thank you years she wants have to bit శ్రీ రవీ బహాయోగి రాష్ట అనుసర శ్రేష్ఠ అనుభవి శ్రేష్ట అర్థశాస్త్రి మసలికారణించ రుణామూర్త గౌతమ బుద్ధనంత దయాశీల భగవాన్ మహావీరే అహింసకారి డాక్టర్ అంబేద్కర్ సంవిధాన శిల్పి ఇంత మేరకు బసవణనవరు కన్నడ సాహిత్య నిర్మాపకులు మాత్ర సాహితి నిర్మాప సన్మా శ్రీ అంబిరవ్ పాటల్ కార్మిక ముఖండరు ఇవన్న అనుమాన కార్యక్రమంలో తరలి ఆగ్రమే ఇవర అనుపస్థితి రాష్ట్రీయ బసవదళ బతిష్టాన అధ్యక్ష

ಿ ಹಾಗೂ ಶರಣ ರಾಮಪ್ಪ ಮಿರ್ಜಿ ಮತ್ತೊಮ್ಮೆ ತಮ್ಮೆಲ್ಲರ ಪರವಾಗಿ ಸ್ವಾಗತವನ್ನು ಕೋರುತ್ತೇನೆ ಇಂದಿನ ಕಾರ್ಯಕ್ರಮದ ಘನಉಸ್ಥಿತಿ ಹೊಂದಬೇಕಾಗಿದ್ದ ಶರಣ ಬಸವರಾಜ್ ಕಲ್ಯಾಣ ಶೆಟ್ಟಿ ಉಪಾಧ್ಯಕ್ಷರು ರಾಷ್ಟ್ರೀಯ ಬಸವ ದಳ ಹಾಗೂ ಬಸವಣ್ಣ ಪ್ರತಿಷ್ಠಾನ ವಿದ್ಯಾನಂದ ಇವರ ಅನುಪಸ್ಥಿತಿಯಲ್ಲಿ ರಾಷ್ಟ್ರೀಯ ಬಸವ ದಳ ಬಸವ Sorry. Okay. సందర్భా శివశాం ప్రస్తావించదే బహువచన సంబోధి వినూ